సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో సాధారణ బోర్డు మీటింగ్ను నిర్వహించారు. బ్రిగేడియర్ రాజు అధ్యక్షతన cantonment C E O Madhukar Naik, Malkajgiri parliament సభ్యుడు ఈటల రాజేందర్, బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మద అధ్యక్షతన సమావేశం కొనసాగింది. ప్రజా సంక్షేమం గురించి ఏజెండాలో పొందుపరిచిన పలు అంశాలపై చర్చించారు. ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణాల కోసం భూమి బదలాయింపు, ప్రజా అవసరాలు సంబంధించిన రోడ్లు మరమ్మతులు, నాలాల అభివృద్ధిలో తదితర అంశాలపై చర్చించారు. ముఖ్యంగా కంటోన్మెంట్ కారిడార్ నిర్మాణాల కోసం విడుదలైన నిధులు భద్రపరిచి కాంట్రాక్టర్లను ఆహ్వానించి త్వరగా పనులు పూర్తయ్యేలా నిర్ణయాలు తీసుకోవాలని చర్చించారు. అదేవిధంగా ఎంతో కాలంగా బోయిన్పల్లిని పట్టిపీడిస్తున్న రామనకుంట చెరువు విషయంలో పైనుంచి వచ్చే డ్రైనేజీ నీరు, మోరీల నీరు నిలువరించి రామనకుంట మీద ప్రభావం చూపకుండా ఆపాలని అధికారులను బోర్డు సభ్యురాలు నర్మదా సూచించారు. అదేవిధంగా అక్రమ నిర్మాణాల విషయంలోనూ ఇటీవల విడుదలైన రాజపత్ర విషయంలోనూ చర్చించారు.
కంటోన్మెంట్ बोर्ड है उसको स्वच्छ सर्वेक्षण अवार्ड यानी कि cleanest cantonment award from the Ministry of Urban Development ये मिला है। इसका फंक्शन जो होगा, अवार्ड सेरेमनी विज्ञान भवन में दिल्ली में होगा। ये सेवनटीन को है एंड उसमें ये जो अवार्ड है प्रेसिडेंट के सामने जो मिनिस्ट्री ऑफ अर्बन डेवलपमेंट की तरफ से दिया जाएगा। सो आप सबको मुबारक हो और uh, मैं आगे ये जो आज का मीटिंग है शुरू करते हैं, जो एजेंडा है उसको एक एक करके हम स्टार्ट करते हैं। सी
మొన్న ఏ రాజీవ్ రహదారి కానీ, అదేవిధంగా నాగ్పూర్ హైవే కానీ, ఆ ఫ్లైఓవర్ల కింద పోయినటువంటి భూముల డబ్బు రాష్ట్ర ప్రభుత్వం జమ చేసిన తర్వాత ఈ కంటోన్మెంట్ ఏరియాలో అతి ఎక్కువ ప్రాంతాలు వరదకు ముంపుకు గురవుతాయి. ఎప్పుడు పెద్ద వర్షాలు వచ్చినా కూడా ఇళ్ళకు ఎనిమిది ఫీట్లు పది ఫీట్ల వరదలు వచ్చేటువంటి దరిద్రం ఉండే. ఇక్కడ హుస్సేన్ సాగర్ పక్కకే ఉంది కాబట్టి ఆ మూడు వందల మూడు కోట్ల రూపాయలతో కంటోన్మెంట్లో ఎక్కడ కూడా ఒక సుక్క నీరు నిల్వ ఉండకుండా ఆ వాటర్ స్టామ్ వాటర్ని కానీ, అదేవిధంగా డ్రైనేజ్ వాటర్ని కానీ సివరేజ్ పైప్ లైన్లతో అదేవిధంగా నాలాలతో బయటికి పంపించే దానికోసం ఈ మూడు వందల మూడు కోట్ల రూపాయలలో మెజారిటీ పైసలు దానికోసం ఖర్చు పెడతా ఉన్నాం.
సీతారాంపురం ఏరియాలో అనేక కాలనీలు ఉంటాయి, కానీ ఎప్పుడు వరద వరదలు వచ్చినా మొట్టమొదటి ముప్పు గురయ్యే ప్రాంతం. దాన్ని కూడా ఆ పది పన్నెండు కాలనీల వాసుల యొక్క ఆ ముప్పు గురయ్యేటువంటి ఏరియాని కూడా శాశ్వత పరిష్కారం కోసం దాన్ని కూడా ఇంక్లూడ్ చేసి చేయబోతున్నాం. అదేవిధంగా అక్కడ ఆ ప్రాంతంలో రామన్న కుంట అనే కుంట ఉంటుంది, మురికి నీళ్లతో దుర్గంధపూరితంగా ఉండేది. ఇలా చెరువు పక్క పండు ఉంటే మంచిగుంటుందని చెప్పి అనుకుంటే మురికి కూపం పట్టి ప దోమలు ఈగలు కంపవాసంతో ఇన్నాళ్ళుగా బతికిండ్రు. దాన్ని కూడా ఆ రామన్న కుంటను కూడా మోడర్నైజేషన్లో భాగంగా ఆ రామన్న కుంటని మంచి గొప్ప సుందరీకరణ, వాకింగ్ ట్రాక్ తోటి మంచి పచ్చడి చెట్టుతోటి ప్రజలు సే సేద తీరేటువంటి కేంద్రంగా దాన్ని కూడా తీర్చిదిద్దపోతూ ఉన్నారు. అదేవిధంగా అనేక సంవత్సరాలుగా ఇక్కడ మొత్తం రోడ్లన్నీ కూడా పాతబడిపోయి గతుకుల రోడ్డుగా మారిపోయినాయి. ఆ రోడ్లన్నీ కూడా టిప్టాప్ చేసే దాంట్లో మూడవది, ఇక్కడ అక్కడక్కడ కంటోన్మెంట్లో పెద్ద పెద్ద ప్లాట్లు ఉంటాయి, ఎనిమిది వందల గజాలు, తొమ్మిది వందల గజాలు, వెయ్యి గజాలు. ఇప్పుడు అంత పెద్ద ప్లాట్లు కొనేంత స్తోమత ఎవరికి లేక లేకపోవడం వల్ల డివిజన్ కూడా అలౌ చేసేటువంటి నిర్ణయం తీసుకోబడ్డది. కొంత ఆనాడు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఆక్షన్ పెడితే కొనుక్కున్న ప్లాట్లు కూడా కొన్ని ఇబ్బందులు పాలవుతున్న దృష్ట్యా మాకు దృష్టికి వస్తే అలాంటి వాటి గవర్నమెంట్ దగ్గర ఆక్షన్తో కొనుక్కున్నటువంటి ప్లాట్లకు ఇబ్బంది పెట్టద్దని వాళ్ళకు పర్మిషన్లు లిబరల్ చేయాలని చెప్పి కూడా డిసిషన్ తీసుకోవడం జరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే కంటోన్మెంట్ రేపు పార్కులతో, ఓపెన్ జిమ్లతో, మురికి కాలువలు లేనటువంటి మొత్తం అండర్గ్రౌండ్ డ్రైనేజ్తో, ఇవాళ వర్షపు నీళ్ళు కూడా నిల్వ ఉండకుండా ఉండేటువంటి మంచి ప్రణాళికతో ఈ మూడు వందల మూడు కోట్ల రూపాయలతో ఒక సుందరమైన కంటోన్మెంట్ని తయారు చేయబోతారు. దానికోసం ఇవాళ డిస్కస్ చేయడం జరిగింది.
అన్న, ఇప్పుడు మేడం చెప్పినట్టుగా ఏదైతే రామన్నకుంట చెరువు, హర్షవర్ధ కాలనీ, పదిహేను కాలనీ చెప్పినారు కదా, మేజర్ మనకు డ్రైనేజ్ సమస్య అక్కడి నుంచి వస్తుంది. అది కూకట్పల్లి మున్సిపాలిటీ, జిహెచ్ఎంసీ, స్టేట్ గవర్నమెంట్ అన్నట్టు ఉన్నది. సో ఈ పెద్ద ప్రాజెక్ట్లో స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా, అంటే మీ కూకట్పల్లి మున్సిపాలిటీ నుంచి వస్తున్నాయి కాబట్టి మీరు కూడా ఇంత అమౌంట్ భరించండి అని చెప్పేసి మనం ఏమైనా ప్రపోజల్ పెట్టొచ్చు? ఎందుకంటే ఈ మూడు వందల మూడు కోట్లతోటి మొత్తం చేసేస్తే మీరు అన్నది చూడండి, కొత్త ఫిట్టింగ్ పెట్టిండ్రు, మేము చాలా అద్భుతంగా తీర్చి తీర్చిదిద్దాం అనుకున్నాం కంటోన్మెంట్ను అని.
చూద్దామంటే
ఈ మూడు పనులకు సరిపోతున్నాయి మూడు వందల మూడు కోట్లు.
తప్పకుండా రాబోయే కాలంలో ఈ పనులు జరిగిన తర్వాత కొంత అవసరమైతే డబ్బులు తెచ్చి కంటోన్మెంట్ మొత్తం హైదరాబాద్ నగరంలో, జంట నగరాల్లో సుందరంగా ఉండే ప్రాంతం, పచ్చగా ఉండే ప్రాంతం, ప్రశాంతంగా ఉండే ప్రాంతం కంటోన్మెంట్. దాని గొప్పతనాన్ని తప్పకుండా కాపాడంలో రేపు కేంద్ర ప్రభుత్వం డబ్బులు కావచ్చు, సిఎస్ఆర్ కింద కావచ్చు, మేము కూడా దీన్ని మంచి ఒక మంచి సమగ్రమైన కంటోన్మెంట్ అభివృద్ధి చేయబోతున్నాం.
కంటోన్మెంట్లో ముప్పై ఐదు వేల ఓటు హక్కు ఉన్నది, స్థానిక సంస్థలకు లేదని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు.
అంటే ఆ ఇష్యూ ఇంతకుముందు చర్చకు వచ్చింది, తప్పకుండా దాని మీద దృష్టి పెడతా. ఎందుకు తీసేయబడ్డది, ఎందుకు లోకల్ బాడీస్ లేవు, ఎందుకు ఎమ్మెల్యే ఒక ఒక పౌరుడు ఓటు హక్కు కలిగి ఉంటే అందరికీ ఓటు హక్కు ఓటేసేటువంటి అధికారం ఉంటుంది. గిబ్బు ఎమ్మెల్యేకి ఎత్తారు, ఎంపీకి వేస్తారు, మిగతా ఉండదు. చూస్తా, పరిశీలన చేస్తా. ఓకేనా?
కొంచెం సైడ్, కొంచెం సైడ్. చూడండి, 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 చూడండి.